శరణమయ్యప్ప. మాల వేసుకునే ప్రతి భక్తులకి కూడాను ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆసేతు హిమాచలం ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ కూడా దీక్షా నియమావళి యొక్క యాత్ర, పూజలు, శబరిమల గురించి ఎన్నో సందేహాలు ఉన్నాయి. వాటి అన్నింటినీ తీర్చడానికి మనం ఈ యొక్క వీడియో లాగా తయారు చేస్తున్నాము. అందరూ కూడా ఈ మీ యొక్క సందేహాలు ఇందులో నివర్తించుకోండి. ఇంకనూ మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కింద కామెంట్స్లో పెట్టండి. శరణమయ్యప్ప. శబరిమలలో ఉన్నటువంటి ధ్వజస్తంభం విశిష్టత ఏమిటి? స్వామివారికి గుర్రం ఎందుకు ఉన్నాయి అని అంటే, ప్రతి దేవాలయానికి ధ్వజస్తంభం అనేది ఒక అలంకారం, తర్వాత క్షేత్రపాలకుడిగా అక్కడ ఉండి రక్షిస్తున్నటువంటి వారు. ఆ దేవాలయానికి ఉన్నటువంటి వాహనాలను అందులో పెడతారు. ఈ యొక్క స్వామివారికి ఎలా ఉంటుందంటే, స్వామివారి యొక్క వాహనం గుర్రం కాబట్టి వాజీ వాహనం. ఆ వాజీ వాహనం గుర్రం అనేది స్వామివారు తెల్లటి అశ్వంలో స్వామివారు విశ్వమంతా ప్రదక్షిణం చేస్తారట హరివరాసనం అయ్యాక. వాజివాహనం అంటారు కదా మన హరివరాసనంలో. అలా వాజివాహనం స్వామివారి యొక్క వాహనం గుర్రం, తెల్లటి గుర్రం ఎత్తి మన యొక్క భక్తిని కొలుస్తూ ఉంటారట ఆ యొక్క వాహనం. అప్పుడు స్వామివారి వివాహారం వెళ్ళేటప్పుడు, స్వామి ఆ కన్యస్వామి వచ్చారు వారికి ఈ కోరిక ఉంది, ఈ గురుస్వామి వచ్చారు వారికి ఈ కోరిక ఉంది, వీరికి ఈ కోరిక ఉంది అని చెప్పి ఆ యొక్క వాహనం అయ్యప్ప స్వామి వారికి మొరబెట్టుకుంటారట. ఆ స్వామివారు అందరూ బాగుండాలని సర్వేజన సుఖినోభవంతని ఆశీర్వదిస్తూ మళ్ళీ తన యొక్క యోగపీఠంలో పోయి కూర్చుంటారట. శరణమయ్యప్ప. శబరిమలైకి వెళ్ళడానికి ఏమైనా సమయం ఉందా? ఒక పర్టికులర్ సమయంలోనే వెళ్ళాలా, లేదా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళవచ్చా? అంటే స్వామివారు శ్రీచక్ర యోగపీఠం మీద శివధ్యాన నిరతాయ నమః ఆ ధ్యానం చేసుకుంటూ కూర్చొని ఉన్నారు. ఆ స్వామివారి యొక్క శరీరం పృష్ఠభాగంలో ఆ హీట్ ఎక్కిపోతుంది. కూర్చున్న చోట మనమే కూర్చొని లేసామంటే శరీరం కింద వేడి ఉంటుంది కదా, అలాంటి వేడిని తొలగించడానికి పరశురాముల వారు స్వామివారికి ఆజ్యాభిషేకం చేయమన్నారు. నెలకు ఒక ఐదు రోజులు మాత్రమే చేయండి, స్వామి అక్కడ యోగ నిద్రలో ఉన్నారు అని చెప్పి అన్నారు. అది కాలగర్భంలో ఇప్పుడు భక్తులు పెరగడంతో ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. కానీ అప్పట్లో ప్రతి నెల మాసం మొదటి రోజు నుంచి ఐదో రోజు వరకు గుడి తెరిచి పూజ చేసేవారు. తర్వాత కార్తీక మాసంలో చేసేవారు. ఇప్పుడు చాలా సమయాల్లో కూడా ఎక్కువ శాతం కూడా తెరుస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ ఆనవాయితీ అలాగే కంటిన్యూ అవుతుంది. స్వామివారికి ప్రత్యేకంగా వెళ్ళే సమయం అంటే కార్తీక మాసం మొదటి రోజు మాల వేసుకోవాలి, మార్గశిరం అంతా దీక్ష ఉండాలి, మకర సంక్రాంతికి శబరిమలకి వెళ్ళాలన్నారు. ఇప్పుడు వసతులు మార్చుకొని ఇప్పుడు మనం వెళ్ళే యాత్ర, ఇంతకుముందు అడిగి మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళొచ్చా, ఇప్పుడే వెళ్ళాలంటే. ఇప్పుడంతా మనం డిపెండింగ్స్ ట్రైన్ టికెట్ ఉందా, ఫ్లైట్ టికెట్ ఉందా, శబరి యాత్ర చేద్దాం. శబరి యాత్ర చేయాలని కాదు, టికెట్స్ కోసం యాత్ర చేస్తున్నాం ఎక్కువ శాతం. శరణమయ్యప్ప. ఇరుముడిలో ఎన్ని కొబ్బరికాయలు వాడతారు? ఆ ఒక కొబ్బరికాయలో నెయ్యి ఎందుకు వేస్తారు? ఒక కొబ్బరికాయను వదులుతారు, మిగతా కొబ్బరికాయలని ఏం చేయాలి?
స్వామివారికి ఇరుముడిలో ఐదు కొబ్బరికాయలు వేస్తారండి. ఆ మొదటి కొబ్బరికాయ పంబా నదిలో ఇప్పి కన్నిమూల గణపతికి ఒకటి కొడతాం. మళ్ళీ అక్కడే రెండు విడదీసేస్తాం. విడదీసిన తర్వాత ఒకటి శబరిపీఠం దగ్గరను, ఇంకొకటి పదినెట్టాంబడి ముందర కొట్టి పైకి వెళ్తాం. ఆ స్వామివారి నెయ్యి అభిషేకం అయ్యి ఆ యొక్క నెయ్యిని తీసుకొచ్చి అక్కడ వదిలేస్తాం. ఆ నాలుగో కాయ ఉంది చూసారా, ఆ నాలుగో కాయని అమ్మవారి దగ్గర దొల్లిస్తాం. ఎందుకంటే అమ్మవారు శివ ఐక్యం, ఆ మూడు కళ్ళు ఉంటుంది కదా, అలా దొల్లించడం వల్ల అమ్మవారి ముంగిట ఆ శివుణ్ణి పగలగొట్టకూడదు కాబట్టి అలా దొల్లి వదిలేసడమే. అంటే మనలో వ్యాధులన్నీ కూడా ఇలా దొల్లిస్తూ ఉండగా, మనగే పురత్తమ్మ మంజలోక మాతావీ శరణప్ప దొల్లిస్తూ ఉండగా మన కర్మ వ్యాధులు ఇలా వంగి శరీరం అంతా వంగి భూమిని మాత్రం చూస్తూ దొల్లించి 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 ఆ ఈశాన్య భాగంలో వదిలేస్తాం. శివ ఐక్యం అయిపోతుంది, ఆ శక్తిలో శివం ఐక్యం అయిపోతుందని అలా కొబ్బరికాయని అక్కడ వదిలేయడం మాత్రమే. ఎందుకంటే అక్కడ స్థల వృక్షం ఉంది, ఆ స్థల వృక్షంలోనే ఆ యక్షి ఉంది. ఆ స్వామివారి యొక్క శివుడు యొక్క రూపాన్ని అందులో ఐక్యం చేయడానికి ఆ వృక్షం దగ్గర వదిలేస్తారు. శరణమయ్యప్ప. మీ సందేహాలు నిర్వర్తించడంతో పాటు ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని నిర్మించారు. జీవితంలో ఒక్కసారి శబరిమలకి వెళ్ళా వెళ్ళాలో ఈ యొక్క పద్దెనిమిది అవతారాల దేవాలయం అయ్యప్ప అని పలికే నామం పలికే ప్రతి భక్తులు చూడవలసిన, దర్శించవలసిన, సందర్శించవలసినటువంటి ఒక మహాక్షేత్రం. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్, బస్టాండ్ నుంచి మూడు కిలోమీటర్, తిరుపతి కొండకు వెళ్తూ ఉండగా బైపాస్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. జీవకోన అనే ఒక ప్రాంతంలో కపిల తీర్థానికి దగ్గరలో అందరూ దర్శించుకోండి. శరణమయ్యప్ప.